సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ smartjobsinfo.com అని. సో ఈ యొక్క ఈ smartjobsinfo.comలో మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి. డౌన్ the డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మన యొక్క ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్. సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో మరొక అద్భుతమైన నోటిఫికేషన్స్ అయితే మనం మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని మహిళా శిశు సంక్షేమ శాఖలో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే మనకి విడుదల అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి అంగన్వాడీ కేంద్రాలలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో అందులో వచ్చేసి మీకు అర్హతగా అయితే కేవలం 10వ తరగతి అర్హతతోనే మనకి ఈ యొక్క ఉద్యోగాలు అనేటివి భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక సొంత ఊరిలో ఎవరికైతే ఉద్యోగం చేయాలని అయితే ఉంటుందో వాళ్ళందరికైతే ఈ యొక్క మంచి అవకాశం అనేది మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించిందని అయితే చెప్పవచ్చు. సో అయితే ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే వీటికి సంబంధించిన జీతాభ్య వివరాలు, అలాగే ఎప్పటి లోపు అప్లై చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలు కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. సో అంతకంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మీరు ఆన్లైన్లో ఏవైనా మీరు ఏదైనా షాపింగ్ చేయాలనుకుంటే మీరు అక్కడ మనకు కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ఇస్తాము. సో ఆ వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవుతుండండి. మీకు అక్కడ ప్రతిరోజు ఉన్న ఆఫర్స్, డీల్స్ని మనం అక్కడ తెలియజేస్తూ ఉంటాము. సో మీరు ఆ లింక్ ద్వారా బై చేయడం వల్ల మనకు కొంచెం కమిషన్ అయితే మనకి ఆ యొక్క సోషల్ ఏదైతే ఈ కామర్స్ సంస్థలు మనకి ఇవ్వడం జరుగుతుంది.
లైక్ అది ఏదైనా కానీ. సో మీరు ఏదైనా బై చేయాలనుకున్నా ఒకవేళ మన వాట్సాప్ గ్రూప్ ఛానల్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. అక్కడ మీరు మెసేజ్ చేసినా సరే మీరు బై చేయాలనుకున్న ప్రోడక్ట్ గురించి సో మనం అక్కడ ఆ లింక్ను ప్రొవైడ్ చేస్తాము. సో దానికి మనకి ఇంత కమిషన్ అయితే ఉంటుంది. సో అంతకు మించి వేరే ఏం లేదు, మీకు ఏం ఉండదు, మాకు ఏం దాంతో ఇబ్బంది ఏమి ఉండదండి. జస్ట్ మీరు బై చేసేదే, బట్ అది మన ఛానల్ లింక్ ద్వారా వెళ్తుంది. సో దానివల్ల మాకు కొంచెం కమిషన్ అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరైతే ఒకవేళ బై చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా అయితే బై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది ఎవడో మామూలుగా మీరు బై చేస్తే డైరెక్ట్ ఫ్లిప్కార్ట్కి కానీ లేకపోతే సోషల్ ఏదైతే మనకి ఈ కామర్స్ ఉంటాయో అందుకు వెళ్తుంది. బట్ దీని ద్వారా బై చేస్తే ఏంటంటే అది మనకు వస్తుందన్నమాట మా ఛానల్కి. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం కాబట్టి మాకు కొంచెం ఇన్కమ్ ఉండాలి కాబట్టి సో ఏదో మా ప్రయత్నం. ఓకే, సో ఇక ఈ రోజు వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ గురించి అయితే మనం తెలుసుకుందాం.
ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం విశాఖపట్నం నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మనకి విశాఖపట్నం జిల్లాలోని గల ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్త పోస్టుల భర్తీ కొరకు జతపరచబడిన జాబితాలో పేర్కొన్న కేంద్రాలలో ఖాళీలను భర్తీ చేయుటకు అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానించబడుతున్నవి అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక అమల్లో ఉన్న ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఎంపిక ఈ యొక్క ప్రక్రియ అనేది నిర్వహించబడుతుందని అయితే ఇక్కడ వారు తెలియచేయడం అయితే జరిగింది. సో ఇందులో వచ్చేసి మనకి రెండు చోట్ల అయితే మనకి ఈ యొక్క ఖాళీలను అయితే ప్రకటించారు. సో రెండు ప్రాజెక్టులలో అందులో వచ్చేసి ఒకటి భీమునిపట్నం ఒకటి, రెండవది విశాఖపట్నంలో మనకి ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి అంటే ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఈ రెండు ప్రాజెక్టులలో ఖాళీలు అయితే ఉన్నాయి. అందులో భీమునిపట్నం ప్రాజెక్టులో వచ్చేసి 5, విశాఖపట్నంలో వచ్చేసి 2, మొత్తంగా 7 పోస్టులు అయితే ఇక్కడ ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉండడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు అవసరమైన అర్హతలు అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ప్రభుత్వ ఉత్తర్వు సంఖ్య 21 తేదీ 24/8/2020 2007 ప్రకారం 38 తేదీ అలాగే 38 సంవత్సరాలు అలాగే తేదీ 3/11/2008 ప్రకారం పై తెలుపబడిన పోస్టుకు అవసరమైన అర్హతలు కింద అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మొదటగా చూసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి ప్రధానంగా స్థానిక స్థిర నివాసం కలిగిన వివాహిత స్త్రీ అభ్యర్థి అయి ఉండాలని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే రెండవ పాయింట్ చూసుకుంటే ఇక్కడ మనకి అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు దరఖాస్తు చేయగోరు అభ్యర్థులు 10వ తరగతి ఖచ్చితంగా ఉత్తీర్ణులై ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ 10వ తరగతి అనేది అయితే మీరు ఖచ్చితంగా చదివి ఉండాలి. అలాగే
1/7/2025 నాటికి మీ యొక్క వయసు అనేది ఇక్కడ 21 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. అలాగే 30 సంవత్సరాల లోపు ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే వాటితో పాటుగా మనకి ఇక్కడ నోటిఫై చేయబడిన ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రములకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే ఇక్కడ దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మరియు నోటిఫై చేయబడిన ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రముల పోస్టులకు సంబంధించి 21 సంవత్సరాలు దాటిన వాళ్ళు లేకపోతే కనుక 18 ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే కన్సిడర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉత్తర్వు సంఖ్య 39 7 6 9 2011 ప్రకారం పైన తెలుపబడిన ఖాళీల భర్తీ యందు ఐసిడిఎస్ ప్రాజెక్టును ఒక యూనిట్గా పరిగణిస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయబడుతుంది. జతపరచబడిన జాబితాల యందు పోస్టును ఎదురుగా కేటాయించబడిన కేటగిరీకి చెందిన వారి అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క పోస్టులను అర్హులు అని చెప్పడం జరుగుతుంది. అలాగే మరియు సదరు కేటగిరీకు సంబంధించిన నిర్దేశిత అధికారి వారిచే జారీ చేయబడిన నిబంధనల ప్రకారం వ్యాలిడిటీ కలిగిన ధృవీకరణ పత్రములు నకలు దరఖాస్తునకు ఖచ్చితంగా జతపరచవాలని అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైతే మనం మీరు ఏ పోస్టులకు అయితే అప్లై చేస్తారో అక్కడ మీరు జిరాక్స్ అనేది అయితే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుందని అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీ డబ్ల్యూఎస్ అలాగే మైనర్ లోకోమోటర్ అలాగే డిజేబుల్స్ ఉన్నవాళ్ళు అట్లు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ని అయితే మీరు సదరన్ సర్టిఫికేట్స్ అయితే ఇక్కడ జతపరచాల్సి ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి నిర్దేశించిన అర్హతలు మరియు ప్రాధాన్యతలు సంబంధించిన ధృవీకరణ పత్రములు జతపరచిన దరఖాస్తులు అర్హత కొరకు పరిశీలించబడమని చెప్పడం జరుగుతుంది. ఇది మీకు కమిషన్ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి ఈ అప్డేట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారం అభ్యర్థుల ఎంపికల అంగన్వాడీ కేంద్రము ఉన్న గ్రామమును స్థానికతకు ప్రాతిపదికగా తీసుకున్నట్టు జరుగును. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో వార్డును స్థానికతను ప్రాతిపదికగా తీసుకున్నట్టు జరుగును. కావున అభ్యర్థులు వారి స్థానికతకు జతపరిచి పూర్తి సమాచారమును దరఖాస్తు ఫారం యందు నిర్దేశిత కాలంలో పొందుపరిచి వాటి ధృవీకరణ పత్రములు అనగా Aadhaar card, ration card, voter card, మీ సేవ ద్వారా జారీ చేయబడిన ధృవీకరణ పత్రములు విధిగా దరఖాస్తునకు జతపరచమను అనేది ఇవ్వడం జరిగింది. అలాగే అట్లా జతపరచని ఎవరైతే అవి అన్నీ యాడ్ చేయరో వాళ్ళందరినీ అయితే తీసేయడం కూడా అంటే ఆ పోస్టులో రిజెక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా అలాగే ఈ యొక్క అంగన్వాడీ మినీ కార్యకర్త మరియు మినీ అంగన్వాడీ కార్యకర్తలు ఆయా పోస్టులు నియామక విధానం ఇక్కడ చూసుకుంటే మనకి 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి. అందులో 50 మార్కులు మీకు కన్సిడర్ చేస్తారు 10వ తరగతి సర్టిఫికేట్ ఉంటే. దాని తర్వాత ఫ్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ లేదా కృషి లేదా free school management training intermediate board వారిచే లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా పొందిన సర్టిఫికేట్ కలిగిన వారు ఉంటే కనుక
అలాగే ఈసీఈ వర్కర్గా పనిచేసిన వాళ్ళకు కూడా ప్రైవేట్ స్కూళ్ళు, కాన్వెంట్ స్కూళ్ళలో పనిచేసిన వాళ్ళు దరఖాస్తులు పరిగణించబడవు. ఓన్లీ ఈసీఈ వర్కర్గా చేసిన వారికి 5 మార్కులు, అలాగే వితంతువులకు 5, మైనర్ పిల్లలకు 5, మైనర్ పిల్లలు ఉన్న వాళ్ళకి, అలాగే పూర్తి అనాథ లేదా కృషి మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించి మరియు మంచి నడవడిక మరియు సత్ప్రవర్తన సర్టిఫికేట్ కలిగిన వారికి 10, అర్హత కలిగిన వికలాంగులకు 5, మౌఖిక ఇంటర్వ్యూకి 20, మొత్తంగా 20 మార్కులు, సారీ మొత్తంగా ఇక్కడ 100 మార్కులు ఇక్కడ మీకు ఈ విధంగా కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ అయితే ఉండదన్నమాట. సో డైరెక్ట్ మీరు జాబ్ అప్లై చేసుకుంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పైన తెలుపబడిన 1 నుండి 5 పారామీటర్లకు సంబంధించిన పూర్తి సమాచారం నాకు దరఖాస్తు ఫారం యందు ఖచ్చితంగా మీరు డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైతే ఈ యొక్క అప్లికేషన్లోని అప్లికేషన్తో పాటు ఏదైతే జిరాక్స్లు ఇస్తారో అందులో మీరు గజిటెడ్ అధికారితో సిగ్నేచర్ అనేది చేయించాల్సి ఉంటుంది. సో అర్హత పొందిన అభ్యర్థులకు జిల్లా స్థాయి ఎంపిక కమిటీ నిర్వహించే మౌఖిక పరీక్ష తేదీ అంటే ఇంటర్వ్యూ చిన్నది ఒక చిన్న ఇంటర్వ్యూ లాగా అనేది మీకు ఉండడం జరుగుతుంది అనమాట. మరి స్థలం తర్వాత తెలియజేయబడును. ఇవన్నీ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు వాళ్ళు చెప్తారు. అప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ లాగా అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత మీకు ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దరఖాస్తు చేయాలనుకున్న అభ్యర్థులు వాళ్ళ యొక్క పూర్తి బయోడేటాను, వారి అర్హతలకు సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రములను ఏదైనా గజిటెడ్ అధికారితో సంతకం చేయించి వాటిని సంబంధిత శిశు అభివృద్ధి పథక అధికార కార్యాలయము, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో భీమునిపట్నం మరియు విశాఖపట్నం యందు సమర్పించి తగు రసీదు తీసుకోవాలి. మీరు అక్కడ ఏదైతే ఒక రసీదు ఇస్తారో అది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఈ ప్రకటన ఎటువంటి కారణం లేకనే రద్దుపరచడానికి కానీ మరియు వాయిదా వేయటం కానీ లేక మార్పులు చేర్పులు చేయటం కానీ జిల్లా కలెక్టర్ మరియు చైర్మన్, అంగన్వాడీ కార్యకర్త మరియు హెల్పర్ సెలక్షన్ కమిటీ విశాఖపట్నం జిల్లా వారికి పూర్తి హక్కులు కలవని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ఫారంను మన యొక్క విశాఖ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయినా ఉంటుంది, అక్కడైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కావున పైన ఉదహరించిన అర్హతలు మరియు ప్రాధాన్యతలు కలిగిన స్త్రీ అభ్యర్థినీలు వారి పూర్తి వివరములతో నివాస కుల ధృవీకరణ పత్రములు మరియు వివాహ మొదలగు ధృవీకరణ పత్రములు నకళ్ళు గజిటెడ్ అధికారిచే అటెస్టెడ్ చేయించిన తమ దరఖాస్తులను సంబంధిత శిశు అభివృద్ధి పథకపు అధికారి కార్యాలయంకు నేరుగా కానీ పోస్ట్ ద్వారా కానీ 29వ తేదీ సెప్టెంబర్ నుంచి 10వ తేదీ అక్టోబర్ సాయంత్రం 5 గంటల లోపుగా అప్లై చేయవచ్చు. సో గడువు తర్వాత వచ్చిన దరఖాస్తులు తిరస్కరించబడిన చెప్పడం జరిగింది. సో ఇది ఇక్కడ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి కూడా ఇక్కడైతే ఇచ్చారు. సో మీరు చూసుకోవచ్చు. వచ్చేసి భీమునిపట్నం, రేవిడి, అలాగే భీముని మరియు రేడిపల్లి.
ఈ విధంగా మీరు చూసుకొని ఇక్కడ అప్లై అయితే చేసుకోండి. ఇది అప్లికేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు దరఖాస్తు కొరకు అనేది ఇది మీరు క్లియర్గా ఫిల్ చేసి అప్లై చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో 10వ తరగతి తర్వాత మాత్రం కాబట్టి సో వీళ్ళని తొందరగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో లాస్ట్ డేట్ వరకు అయితే వెయిట్ చేయొద్దు. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ యొక్క అంగన్వాడీ మహిళా శిశు అభివృద్ధి సంక్షేమ శాఖ అంగన్వాడీ కార్యకర్తల యొక్క ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అండి. సో మరిన్ని మీ జిల్లాకు సంబంధించి కూడా అప్డేట్స్ కావాలనుకుంటే మీరు ఎలాంటి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు, లేకపోతే మీ జిల్లాలో ఎలాంటి పోస్టులు మీరు కోరుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్లో జాయిన్ అవుతుండండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది వాట్సాప్ ఛానల్లో. సో అక్కడ కూడా మీరు జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.